వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు ఉద్దేశించిన నీట్ అంశంపై పార్లమెంటు ఉభయ సభలు దద్దరిల్లాయి. విపక్షాల ఆందోళనతో లోక్సభ సోమవారానికి వాయిదా పడింది. నీట్ అంశంపై పార్లమెంటు ఉభయ సభలు దద్దరిల్లాయి. నీట్ పరీక్షల్లో అవకతవకలపై తక్షణమే చర్చ చేపట్టాలన్న ప్రతిపక్షాల ఆందోళనలతో ఉభయ సభలు అట్టుడికాయి. చర్చ చేపట్టాల్సిందేనని విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలన్న డిమాండ్తో విపక్షాలు వెల్లోకి దూసుకెళ్లి నినాదాలు చేశాయి. సభను ప్రశాంతంగా సాగనివ్వాలన్న సభాపతి విజ్ఞప్తిని ప్రతిపక్షాలు పట్టించుకోకపోవడం వల్ల లోక్సభ సోమవారానికి వాయిదా పడింది.
పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో నీట్ పేపర్ లీక్ వ్యవహారం దుమారం రేపుతోంది. దీనిపై చర్చ జరపాలని విపక్షాలు డిమాండ్ చేయడంతో లోక్సభ, రాజ్యసభల్లో గందరగోళ వాతావరణం నెలకొంది. ప్రతిపక్షాల ఆందోళనలతో లోక్సభ సోమవారానికి వాయిదా పడింది. లోక్సభ ప్రారంభం కాగానే ఇటీవల మృతి చెందిన పలువురు రాజకీయ ప్రముఖులకు సభ సంతాపం ప్రకటించింది. అనంతరం రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. దీనిపై స్పీకర్ చర్చను ప్రారంభించగా ప్రతిపక్షాలు నీట్ అంశాన్ని లేవనెత్తాయి. నీట్పై సమగ్ర చర్చను చేపట్టాలన్న తమ డిమాండ్కు అధికారపక్షం అంగీకరించకపోవడంతో ప్రతిపక్ష ఎంపీలు నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై తొలుత చర్చిద్దామని, ఆ సందర్భంగా నీట్ పైన చర్చ జరపవచ్చన్న ప్రభుత్వ సూచనకు విపక్షాలు అంగీకరించలేదు. దీంతో ఉభయ సభల్లో ప్రతిష్టంభన నెలకొంది. ఫలితంగా పలుమార్లు వాయిదా పడ్డాయి. నీట్తో పాటు ఇతర పరీక్షల ప్రశ్నాపత్రాలు లీకైన ఘటనలపై చర్చకు కోరుతూ Congress ఎంపీ కేసీ వేణుగోపాల్ వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఇతర కార్యకలాపాలను రద్దు చేసి పేపర్ లీకేజీలపై చర్చను చేపడదామని విపక్ష ఎంపీలు డిమాండ్ చేశారు. దీనిపై స్పీకర్ ఓం బిర్లా స్పందిస్తూ ఇటీవల దివంగతులైన పదమూడు మంది మాజీ ఎంపీలకు తొలుత నివాళి అర్పిద్దామన్నారు. నివాళి ముగియగానే విపక్ష ఎంపీలు మళ్లీ తమ డిమాండ్ను కొనసాగించారు. నీట్ చాలా ముఖ్యమైన అంశమని, దానిపై చర్చ అవసరమని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు. అయితే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరపాలని ఇప్పటికే నిర్ణయించామని, ఆ చర్చలోని అన్ని అంశాలను లేవనెత్తవచ్చని, తగిన సమయం ఇస్తామని స్పీకర్ చెప్పారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని చర్చకు ముందే మరో అంశంపై చర్చిద్దామని విపక్షం కోరడం గతంలో ఎన్నడూ జరగలేదని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి రిజిజు అన్నారు. సభలో ప్రతిష్టంభన నేపథ్యంలో స్పీకర్ సభను సోమవారానికి వాయిదా వేశారు. రాజ్యసభలోనూ ఇటువంటి గందరగోళమే నెలకొంది. రాష్ట్రపతి ప్రసంగంపై చర్చను పక్కన పెట్టి ముందుగా నీట్పై చర్చిద్దామని విపక్షాలు డిమాండ్ చేశాయి. విపక్ష నేత ఖర్గే వెల్లోకి రావడం తనను తీవ్రంగా బాధించిందని ధన్ఖడ్ పేర్కొన్నారు. నిరసన సందర్భంగా కాంగ్రెస్ ఎంపీ ఫూలోదేవి నేతం కళ్లు తిరిగి పడిపోయారు. ఆమెను ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స అందించారు. ఎంపీ బీపీ తీవ్రంగా పెరిగిందని, దాదాపు పక్షవాతం వచ్చే స్థాయిలో ఉందని వైద్యులు వెల్లడించినట్లు ఇతర ఎంపీలు వెల్లడించారు. చికిత్స తర్వాత ఫూలోదేవి కోలుకున్నారు. గ్రామీణ విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసేలా ఉన్న నీట్ పరీక్ష నుంచి రాష్ట్రానికి మినహాయింపు ఇవ్వాలని కోరుతూ తమిళనాడు అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించింది. అంతేగాక ఆ పరీక్షను రద్దు చేయాలని కూడా డిమాండ్ చేసింది. ఈ పరీక్ష నుంచి రాష్ట్రాన్ని మినహాయించాలని కోరుతూ గతంలో శాసనసభ ఆమోదించి ప్రస్తుతం రాష్ట్రపతి పరిశీలనలో ఉన్న నీట్ వ్యతిరేక బిల్లుకు వెంటనే ఆమోదం తెలపాలని కూడా డిమాండ్ చేసింది. తద్వారా మునుపటిలాగే విద్యార్థులకు ప్లస్ టూ పబ్లిక్ పరీక్షల్లో వచ్చే మార్కుల ఆధారంగా వైద్య కోర్సుల్లో ప్రవేశం కల్పించే పాత పద్ధతిని అమలు చేసేందుకు మార్గం సుగమం చేయాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ శుక్రవారం ప్రతిపాదించిన తీర్మానాన్ని అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది.
నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో మే ఐదున NEET U G twenty twenty four పరీక్ష నిర్వహించారు. దేశవ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల డెబ్బై కేంద్రాల్లో దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్ష రాశారు. అయితే అరవై ఏడు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, అంతేకాకుండా ఒకే సెంటర్లో పరీక్ష రాసిన పలువురు విద్యార్థులకు ఫస్ట్ ర్యాంక్ రావడం అనుమానాలకు దారితీసింది. ఓవైపు దీనిపై సిబిఐ దర్యాప్తు జరుగుతుండగా NEET P G twenty twenty four పరీక్షను ఎన్టీఏ వాయిదా వేసింది.